జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం పాట ద్వారా ఏమంటే, మనకు అసలైనటువంటి ఆత్మబంధువు ఎవరు అనే విషయాన్ని పాట ద్వారా తెలుసుకోబోతున్నాం. ఆ పాట వినే ముందు దానికి సంబంధించి ఒక రెండు మాటలు విందాం. ఈ సృష్టిలో ఏదైనా పుట్టాలి అంటే దాని ఉత్పత్తిదారులు ఒకరు ఉండాలి. ఏదైనా ఉంది అంటే, ఈ శరీరం ఉంది అంటే ఈ శరీరానికి తల్లిదండ్రులు ఉత్పత్తిదారులు. వాళ్ళ కారణం చేత ఈ శరీరం, ఈ జన్మ వస్తుంది. ఈ శరీరము అచేతనంగా లేదు, చేతన కదులుతుంది. అంటే దీంట్లో ఇంకొక శక్తి ఉంది. ఏముంది? ఆత్మ ఉంది. ఆ ఆత్మ ఉంటేనే ఈ శరీరము మాట్లాడగలుగుతుంది, చూడగలుగుతుంది, వినగలుగుతుంది, నడవగలుగుతుంది, కదలగలుగుతుంది. ఈ ఆత్మ లేకపోతే అచేతనంగా శవంలాగా పడిపోతుంది, కదలలేదన్నమాట. ఆ శక్తి, ఒక ఆ ఆత్మ ఏదైతే ఈ శరీరంలో నిగూఢంగా ఉంటుందో ఆ శక్తి, ఆ ఆత్మ చేతనే ఈ శరీరం కదలబడదు. మనం ఇందాక అనుకున్నట్టు ఒకటి ఉన్నప్పుడు దాన్ని కనేవాడు లేకుంటే, దాన్ని ఉత్పత్తిదారు లేకుంటే ఆ వస్తువు అనేది ఉండదు. ఒక కంపెనీ కానీ ఏదో ఒక ఉత్పత్తిదారుడు ఒకరు లేకపోతే ఆ వస్తువు తయారీ కాదు. మరి ఆత్మ అనేది లోపల ఉన్నప్పుడు ఆ ఆత్మను ఉత్పత్తిదారుడు, ఆత్మను కన్నవారు ఒకరు ఉండాలి. అతడే పరమాత్మ. ఈ ఇందాక మనం అనుకున్నట్టు ఈ శరీరంలో శక్తి అనేటువంటి ఆత్మ లేకపోతే ఈ ఆత్మ అచేతనంగా, ఈ శరీరం అచేతనంగా ఉండిపోతుంది. అలాగే ఆత్మ వస్తున్నది, పోతున్నది, చస్తున్నది, పుడుతున్నది, కదులుతున్నది, మాట్లాడుతున్నది. అంటే ఒక ఆత్మ, నువ్వు నిద్రించినా కానీ శరీరము అచేతనంగా నిద్రించిన ఆత్మ ఉంటున్నది, శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీర్చుకుంటున్నది. అంటే ఈ ఆత్మ లోపల కూడా ఒక శక్తి ఉంది. వస్తున్నది పోతున్నది అంటే దానిలో ఒక శక్తి ఉంటేనే, అందులో అంతర్యామిగా ఆ ఆత్మలో పరమాత్మ ఉంటేనే ఈ ఆత్మకు కదిలే శక్తి వస్తుంది. గమనించండి, శరీరంలో ఆత్మ ఉంటేనే శరీరం కదులుతుంది. ఆ ఆత్మలో పరమాత్మ నిగూఢమై ఉంటేనే ఈ ఆత్మ దాని కదలము, రావడము, పోవడము, పుట్టడము, చావడము ఇలాంటి సన్నివేశాలు, సంఘటనలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఈ ఆత్మను వీడకుండా అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ మనకు ఆత్మబంధువు. చుట్టాలు, బంధువులు, ఈ యొక్క శారీరానికి సంబంధించినటువంటి బంధుత్వం కలిగిన వాళ్ళు ఏవైనా కానీ శాశ్వతంగా బంధుత్వం ఉండరు. ఈ శరీరంలోనే, ఈ శరీరం ఉన్నంత వరకే ఉంటారు కొందరు, ఈ శరీరం ఉండంగా కూడా వదిలిపోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ శరీరం ఉన్నా లేకున్నా ఆత్మ ఉన్నంత వరకు ఆత్మలో పరమాత్మ నిగూఢమై ఉంటాడు. అతనే ఆత్మబంధువు, అతనే శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువు అంతర్యామిగా ఉంటాడు. ఆ విషయాన్ని వర్ణిస్తూ నాకు అయ్యో తమ్ముడు లేడే, అన్న లేడే, బంధువు లేడే, అన్న లేడు, నాన్న లేడు, అక్క లేదు, చెల్ల లేదు అని బాధపడకుండా అన్ని విషయాలు మన నీడ కూడా మన వెంట అన్ని వేళలా ఉండదు, నీడ కూడా చీకట్లో తప్పుకుంటుంది. అలాగే ఏ బంధువైనా, ఏ చుట్టమైనా, ఏ స్నేహితుడైనా అన్ని వేళలా నీ వెంట తోడు ఉండడు. అన్ని వేళలా సర్వకాల సర్వావస్థల యందు కూడా నిన్ను వీడక సంరక్షిస్తూ ఉండేటువంటి మహోన్నతమైనటువంటి బంధువు శ్రీమన్నారాయణుడు, ఆత్మబంధువు. అది ఏ విధంగానో మనం ఇప్పుడు ఒకసారి ఈ పాట ద్వారా తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నేను చెప్పిన విషయాల్లో, పాడిన పాటలు లోపం ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత మందికి చేరడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ కూడా గతంలో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ. ఇట్లు మీ katla srinivasa charyulu. ఈ పాట వినండి ఇప్పుడు. జై శ్రీమన్నారాయణ. బంధువై హరి నీవండగయుండగా బంధువులుతో పుట్టిన వారని భ్రమలు భ్రాంతులు ఏలనయ, భ్రమలు భ్రాంతులు ఏలనయ. అందరికంటే ఆత్మబంధువై హరి నీవండగయుండగా బంధువులుతో పుట్టిన వారని భ్రమలు భ్రాంతులు ఏలనయ, భ్రమలు భ్రాంతులు ఏలనయ. వెన్నుడ నీవే ముందు వెనకల ఇలలో మా ధైర్యము, వెన్నుడ నీవే ముందు వెనకల ఇలలో మాగు ధైర్యము. పన్నగ జయన ప్రాణనాథుడా ప్రతీది నీ పరిరక్షణమే, పన్నగ జయన ప్రాణనాథుడా ప్రతీది నీ పరిరక్షణమే. ఉన్నది జగములో ఇరవుగ నీవే ఉపాయము పేయము నీవే, ఉన్నది జగములో ఇరవుగ నీవే ఉపాయము పేయము నీవే. కన్నది జీవుల నీవే గాన మా కూడున్నది నీవేనయా, కన్నది జీవుల నీవే గాన మా కూడున్నది నీవేనయా. అందరికంటే అందరికంటే ఆత్మబంధువై హరి నీవండగయుండగా బంధువులుతో పుట్టిన వారని భ్రమలు భ్రాంతులు ఏలనయా, భ్రమలు భ్రాంతులు ఏలనయా.
అన్నిట ఆధారంబై హరిని వనిజమురక్షగయుండగా, అన్నిట ఆధారంబై హరిని వణిజమురక్షగయుండగా, అన్నలు తమ్ములు ఆత్మీయులకై ఆరాటంబిక ఏలనయా, అన్నలు తమ్ములు ఆత్మీయులకై ఆరాటంబిక ఏలనయా. వెన్నుడ నీవే వెన్నుడ నీదే వీడని బంధం వేదనలో వెరపేలనయా, వెన్నుడ నీదే వీడని బంధం వేదనలో వెరుపేలనయా. ఎన్నగలేరెవరెందు చూసినా నీపైనే నిజ విశ్వాసం, ఎన్నగలేరు ఎందు చూసినా నీపైనే నిజ విశ్వాసం. అందరికంటే ఆత్మబంధువై హరిని వండగయుండగా, బంధువులుతో పుట్టిన వారని భ్రమలు భ్రాంతులు ఏలనయా, భ్రమలు భ్రాంతులు ఏలనయా. ఎటువంటి వారలైనా ఎడయక వెంటెప్పుడు ఉండరుగా, ఎటువంటి వారలైనా ఎడయక వెంటెప్పుడు ఉండరుగా. అటు ఇటు అఖిలాండములో ఆత్మలో అరసియున్నది నీవేగా, అటు ఇటు అఖిలాండములో ఆత్మలో అరసియున్నది నీవేగా. కటివరదహస్తములతో నీవు కరుణమూర్తివై ఉండగా, కటివరదహస్తములతో నీవు కరుణమూర్తివై ఉండగా, నటించడి నరులతో శ్రీనివాస దాసుల కౌసరమేలా, నటించడి నరులతో శ్రీనివాస దాసుల కౌసరమేలా. అందరికంటే ఆత్మబంధువై హరిని వండగయుండగా, బంధువులుతో పుట్టిన వారని భ్రమలు భ్రాంతులు ఏలనయా, భ్రమలు భ్రాంతులు ఏలనయా, భ్రమలు భ్రాంతులు ఏలనయా.